హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒరిస్సా రాష్ట్రంలోని మల్కానగిరి జిల్లా కలిమెల బ్లాక్లో ఉన్నాం. అంటే KaliMela block అంటే కలిమెల అనేది ఒక మండల కేంద్రం. అంటే ఇక్కడ ఏమో ఒరిస్సాలో ఏమో బ్లాక్లు అంటారు. ఈ కలిమెల బ్లాక్ని మనం ఒరిస్సా మోటు దగ్గర నుంచి బయలుదేరి దాదాపు 55-60 కిలోమీటర్లు ప్రయాణించి ఈ కలిమెలకి రావడం జరిగింది. ఈ కలిమెల గ్రామాన్ని మనం ఇప్పుడు గ్రామం మొత్తం తిరిగి గ్రామం ఎలా ఉంది, ఈ ఒరిస్సాలో ఈ KaliMela block పరిస్థితి ఎలా ఉందో మొత్తం కూడా తిరిగి మనం చూద్దాం. మనం చాలాసార్లు కలిమెల పేరు వింటూనే ఉంటాం. ఒరిస్సాలో కలిమెల డ్యామ్ అని, కలిమెల జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఉంది అని కూడా చెప్తూ ఉంటారు. అటువంటి కలిమెల గ్రామాన్ని ఈరోజు మనం సందర్శిస్తున్నాము. ఇప్పటి వరకు మనం అంటే ఒరిస్సా మోటు నుంచి మల్కాన్గిరి హైవేలో ప్రయాణిస్తూ అడవుల్లో, దట్టమైన అడవుల్లో పచ్చని చెట్ల మధ్య హైవే మీద ప్రయాణిస్తూ వచ్చాం. మనం ఈ కలిమెల గ్రామానికి చేరుకోవడం జరిగింది. చూసారా, ఇది పోలీస్ స్టేషన్. ఇది Kalimela police station, Malkangiri police అని రాసున్నది. ఇది కమ్యూనిటీ హెల్త్ సెంటర్. చూసారా, మొత్తం ఒరిస్సా భాషలోనే ఉన్నాయి. బీజేపీ గవర్నమెంట్ కాబట్టి బీజేపీ లీడర్ల ఫ్లెక్సీలు కూడా మనకి కనిపిస్తున్నాయి. చూసారా, ఇక్కడ బస్సులు, ఒరిస్సా బస్సులు ఇవి. బస్సులు చూడండి ఎలా ఉన్నాయో. OSRTC, Orissa state road transport corporation, OSRTC బస్సులు. చూసారా, కలిమెల సిటీ మనకి కనిపిస్తూ ఉంది చూడండి ఎదురుగా. ఇక్కడంతా కూడా దాదాపు ఒరియా భాషలోనే బోర్డులన్నీ ఉన్నాయి. అక్కడక్కడ ఇంగ్లీషు లెటర్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి.
చూసారా, కలిమెల సెంటర్ ఇది. ఒడిశా పోలీస్ బస్ చూసారా, OD 32 C 2522. ఇది ఒరిస్సా బస్ ఇది. దాంతోపాటు ఇక్కడ మనకి పక్కన ఒక రథం కనిపిస్తుంది చూసారా, ఒడిశా పోలీస్ అనే బోర్డు పక్కన రథం కనిపిస్తుంది. అంటే ఒరిస్సా సాంప్రదాయాలను బట్టి ఈ రథంలో దేవుళ్ళని ఊరేగిస్తారని చెప్తూ ఉంటారు. చూసారా KaliMela సిటీ ఎలా ఉందో చూడండి. అంటే మనం ఒరిస్సా పేర్లు వినగానే మనకి ఈ మల్కానగిరి జిల్లాలో కలిమెల, బలిమెల అనే పేర్లు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఈ కలిమెల బ్లాక్కి చాలా ప్రాముఖ్యత ఉన్నది. చూసారా, బీజేపీ లీడర్ల ఫోటోలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో తోటి ఇక్కడ ఆఫీస్ కనిపిస్తూ ఉంది మనకి. కలిమెల సిటీ సెంటర్ ఇది. అనేక వ్యాపార సముదాయాలు, మార్కెట్ కలిగినటువంటి సెంటర్ ఇది. KaliMela block అంటే మండల కేంద్రం కావడంతో ఇక్కడ అనేక వ్యాపార సముదాయాలు, అన్ని రకాల వస్తువులు దొరికేటువంటి ప్రదేశం ఇది. చూసారా, కలిమెల జంక్షన్ ఇది. మనం గతంలో మోటు, కుంట గ్రామాలను కూడా చూసాము. వాటికంటే కూడా ఈ KaliMela block చాలా పెద్ద గ్రామం ఇది. మండల కేంద్రం కావడంతో విస్తృతమైనటువంటి వ్యాపార సముదాయాలతోటి, ప్రభుత్వ కార్యాలతోటి నిండి ఉన్న కలిమెల గ్రామం ఇది. చాలా పెద్దగా ఉంది ఊరు కూడా.
ఇక్కడ చూడండి దేవాలయాలు ఇటు, అంటే ఈ ఒరిస్సా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో దేవాలయాలు ఆ మోడల్లో ఉంటాయి. KaliMela block చాలా బాగుంది. అన్ని రకాల సౌకర్యాలు కూడా ఇది మండల కేంద్రం కావడంతో చక్కగా అన్ని రకాల వ్యాపార సముదాయాలు, అన్ని రకాల సౌకర్యాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ మండల కేంద్రంలో సంత కూడా చాలా మంచిగా జరుగుతుందని చెప్తుంటారు. అయితే ఈరోజు సంత లేకపోవచ్చు, కానీ ఆ సంత ప్రదేశాన్ని కూడా మనము చూద్దాము. ఈ కలిమెల గ్రామంలో కూడా చూడదగ్గ ప్రదేశాలు అనేకం ఉన్నాయి. మనం వాటిని కూడా చూద్దాం. ఒకసారి సంత ప్రాంతాన్ని మనం దర్శించుదాం. మనం అంటే మన దగ్గర కూడా ఇక్కడ కూడా వారపు సంతలు అనేది అద్భుతంగా జరుగుతుంటాయి. కాకపోతే ఒరిస్సాలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా వారపు సంతకు వచ్చి వాళ్ళకి కావాల్సిన సామాన్లు కొనుక్కొని పోతూ ఉంటారు. ఇది సంత జరిగే ప్రదేశం. ఇది చూడండి, చాలా పెద్దగా ఉంది సంత ప్రదేశం కూడా. ఇదంతా కూడా సంత జరిగే ప్రదేశం. KaliMela mandala kendramlo ఇక్కడ పార్కు కూడా మనకి ఉన్నది, అది కూడా చూద్దాము.
చూసారా పార్కు ఎంత చక్కగా నిర్మించారో చూడండి. ఒక ఆదివాసీ నాయకుని విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చేతిలో బాణం పట్టుకొని బాణం వేస్తున్న విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఒరిస్సా రాష్ట్రం కూడా మొత్తం ఆదివాసీ జనాభా ఎక్కువ ఉంటుంది. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలే ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. హాస్పిటల్ కలిమెల గ్రామం చాలా బాగుంది. ఈ రోడ్లో కూడా వెళ్ళి చూద్దాం మనం. ఇటు కూడా అనేక వ్యాపార సముదాయాలతోటి నిండి ఉంది ఈ రోడ్డు కూడా. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి పెద్ద లైట్లు కూడా ఇక్కడ పెట్టారు. చూసారా అంబేద్కర్ విగ్రహం. ఇదంతా కూడా auto centre. Govt high school Kalimela, ప్రభుత్వ హై స్కూలు కలిమెల. ఇది మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే రాశారు. చూడండి, కలిమెల హై స్కూల్ ప్రహరీ గోడ మొత్తం కూడా ప్రభుత్వం వాళ్ళు అనేక స్లోగన్స్ తోటి గోడ రాతలు రాసి ఉన్నారు. చూసారు, ఇక్కడ ఇటు నుంచి కుంట 74 కిలోమీటర్లు, సుక్మా 68 కిలోమీటర్లు, దోర్నపాల్ 32 కిలోమీటర్లు, అట్నే జగదల్పూర్ 174 కిలోమీటర్లు, భద్రాచలం 142 కిలోమీటర్లు, పొడియా 27 కిలోమీటర్లు ఉంది. DAV Gurukul CBSE pattern Kalimela. ఇది కూడా LKG to 8th class వరకు అని చూపిస్తూ ఉన్నారు. DAV Gurukul CBSE pattern Kalimela.